ఇరవై నెలల్లో మేమేం చేశాం పదేళ్లలో మీరేం చేశారో చర్చిద్దామని మాజీ మంత్రి హరీష్ రావుకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సవాల్ విసిరారు హరీష్ రావు హైదరాబాద్ లో అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వస్తే చర్చకు సిద్ధమన్నారు ఇక మాజీ సీఎం కేసీఆర్ వస్తే మా సీఎం రేవంత్ రెడ్డి చర్చకు వస్తారని అన్నారు ప్రజలు ఎన్నుకున్న సీఎం ని మంత్రులని హరీష్ రావు దండుపాళ్యం బ్యాచ్ అనడాన్ని ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు ఏదేమైనా ప్రజలతో భవిష్యత్తులో ఏదున్నా కూడా మరి వారు హరీష్ రావు గారి యొక్క విఘ్నతకు మాజీ ముఖ్యమంత్రి గారి విఘ్నతకు విదిపెట్టి పోతున్నా తప్ప మీరే వివాదం చేస్తారు ఇక్కడ రాలే దళిత వర్గం కింద ఒక మంత్రిగా ప్రమాణ సంగే దండుపాలు ఏమని మమ్మల్ని మాట్లాడితే మాకు ఆత్మగౌరవం ముఖ్యం అండి అంబకాలు కాదు పదవులు కాదు హైదరాబాద్లో విల్లాలు కాదు ఫామౌజులు కాదు మాకు మాకు ఆత్మగౌరవం ముఖ్యం మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు మేము ఏమైనా విజ్ఞతగా ఊరిపెట్టి తప్ప ఏం మీడియా పరంగా మాట్లాడటానికి ఇష్టం లేదు మా సమస్యలు ఉంటే మా పెద్దల ద్వారా మాట్లాడుకుంటే సరి చేసుకుంటాం మేము నిజంగా డోటికి ఎంత వస్తాను తగ్గిందా కూడా బాకీ కార్డు చూపెట్టుకుంటా రాజ్య బహిరంగ చర్చకు రా అంటుంది నేను చెప్తున్నా నూట ఇరవై మూడు అడుగులో ఉన్నట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత విగ్రహం ముందరు హరీష్ రావుగా మంత్రిగా పనిచేసినారు ఇప్పుడు నేను మంత్రిగా పనిచేస్తున్నా మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తున్నారంటే రవంత్ రెడ్డి గారు మీకు చర్చ ఇరవై నెలల్లో కూడా మేమేం చేసినాము పదిస్తా మాత్రంలో మేనిఫెస్టో పెట్టి ఏం చేయకుండా ప్రజలకు అబద్ధం ఆడిన విషయం సిద్ధం ఎందుకంటే నేను మాట్లాడిన అంశానికి జవాబు చెప్తున్నా తప్ప నేను హరీష్ రావు గారు ఎందుకంటే మా సోదరుడు